అందరికీ నమస్కారం. నేను మీ SIVARAM PATNAIK TALLABURUDI. రాజకీయ కురువృద్ధుడు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మన విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారికి మరియు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నేను మాట్లాడాలి అనుకునే విషయం ఏంటంటే విద్యా వ్యవస్థలో కాంట్రాక్ట్ వ్యవస్థ. మన భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న అన్ని వ్యవస్థలకు మూలం విద్యా వ్యవస్థ. ఎందుకంటే ఈరోజు అన్ని రంగాల్లో ఉన్నత స్థానాల్లో ఉండి దేశాన్ని ముందుకు నడిపిస్తున్న వ్యక్తులందరూ ఒకప్పుడు తరగతి గది విద్యార్థులే అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా మనం స్వతంత్రం వచ్చిన తర్వాత 1968వ సంవత్సరంలో మొట్టమొదటి విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ విద్యా విధానం అంటే ఏంటి అంటే విద్యా వ్యవస్థలో మనం తీసుకోవలసిన కార్యాచరణ. అయితే 1986వ సంవత్సరంలో రెండవసారి నూతన జాతీయ విద్యా విధానం ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటి నుంచి 34 సంవత్సరాలుగా ఆ వ్యవస్థనే మనం ఫాలో అవుతూ వస్తూ ఉన్నాం. అయితే మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు 2020వ సంవత్సరంలో ఆ పాత విద్యా విధానానికి స్వస్తి చెప్పి న్యూ ఎడ్యుకేషనల్ పాలసీ 2020ని ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో ఈ నూతన విద్యకి సంబంధించి అన్ని రకాల కొత్త నిబంధనలన్నీ తీసుకురావడం జరిగింది. అయితే ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయ వ్యవస్థ అతి ముఖ్యమైన వ్యవస్థ. ఇంత ముఖ్యమైన ఉపాధ్యాయ వ్యవస్థలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనే వ్యవస్థలు ఉండడం అనేది శోచనీయంగా కనిపిస్తుందని విద్యావంతుల యొక్క అభిప్రాయం. కనుక ఈ విషయాన్ని గమనించిన గత ప్రభుత్వం విద్యా వ్యవస్థలోనే కాకుండా కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్న వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలి అనే ఒక విధానాన్ని అనుసరించి కొంతమందిని రెగ్యులర్ చేయడం జరిగింది. అయితే ఇది ఎంత హర్షించదగిన విషయమో, ఈ చేసే విధానంలో ఒక కట్ ఆఫ్ డేట్ ఇచ్చి ఆ డేటుకు ముందున్న వాళ్ళనే రెగ్యులర్ చేసి తర్వాత ఉన్న వాళ్ళని రెగ్యులర్ చేయకపోవడం అనేది చాలా శోచనీయ విషయంగా మారింది. ఈ విషయాన్ని అందరూ గమనించాలి.
అలా ఎందుకు జరిగింది అనే విషయం విధానపరమైన నిర్ణయం అయినప్పటికీ 2014 తరువాత నియమితులైన ఉపాధ్యాయులు మాత్రం 1284 మంది నష్టపోయారనే విషయం 100% నిజం. ఇదే కాకుండా 2018లో కూడా గిరిజన సంక్షేమ శాఖలో ఒక నోటిఫికేషన్ వచ్చింది. అయితే ఎన్నడూ లేని విధంగా 2018లో రోస్టర్ విధానమే కాకుండా మెరిట్ లిస్ట్ని తయారైన తర్వాత వాళ్ళకి డెమో క్లాసులు మరియు ఇంటర్వ్యూలు కూడా నిర్వహించి ఒక ప్రత్యేకమైన నోటిఫికేషన్గా తీసుకొని నియామకాలు చేపట్టారు. ఇంకా రేపు నాడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ చేతికి వస్తాయి అని ఎదురు చూస్తున్న సమయంలో ప్రభుత్వం మన ఎలక్షన్ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ గారు మధ్యంతర ఎలక్షన్ కోడ్ని ప్రకటించడం జరిగింది. ఆ ఎలక్షన్ కోడ్ వల్ల నియామక ప్రక్రియ అనేది ఆగిపోయింది. అయితే తరువాత ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఆ విషయాన్ని పట్టించుకున్న నాదుడే లేడు. అది వేరే విషయం. ప్రస్తుతమైన విషయం ఏంటంటే 2014 నుంచి 17 వరకు గల 1284 మంది ఉపాధ్యాయులకు గత ప్రభుత్వం అన్యాయం చేసింది అనే విషయంలో ఎటువంటి సందేహము లేదు అనేది విశ్లేషకుల అభిప్రాయం. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 1284 మంది కాంట్రాక్ట్ ఉపాధ్యాయులకి మొదటిగా రెగ్యులర్ చేస్తారు అని అందరూ ఆశాభావంతో ఉండగా రెగ్యులర్ చేయలేదు సరికదా, వాళ్ళకి సరైన సమయంలో రెన్యువల్ కూడా ఇంకా జరగలేదు అనే విషయాన్ని మన ప్రభుత్వం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్కూల్స్ జూన్ 13వ తేదీన ఓపెన్ అయ్యాయి. ఓపెన్ అయినప్పటికీ ఈ రోజు వరకు వారికి రెన్యువల్ ప్రక్రియ జరగలేదు. ఇదిలా ఉండగా వీరి ఉద్యోగాల్ని DSC 2024లో చూపించారని వాళ్ళు ధర్నాలు చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రభుత్వ పెద్దలు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గత 7-8 సంవత్సరాలుగా అదే వ్యవస్థలో ఉపాధ్యాయులుగా ఉంటూ వారి జీవితాలని గిరిజన ప్రాంతాలకి అంకితం చేసి వారి జీవితాలతో పాటు వారి పిల్లల భవిష్యత్తును కూడా తాకట్టు పెట్టి మరీ గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల కన్నా కొత్తగా రిక్రూట్మెంట్లో వచ్చిన ఉపాధ్యాయులు పోటుగాలేమీ కాదు అనే విషయాన్ని గమనిస్తారని, ఈ విషయాన్ని గమనించి వారికి రెగ్యులర్ చేస్తారని కోరుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా రెగ్యులర్ చేయడం అనే విధానం అంత త్వరగా అయ్యే ప్రక్రియ కాదు అని అనుకున్నట్లయితే వాళ్ళని త్వరితగతిన రెన్యువల్ చేసి వాళ్ళని యథాస్థానాల్లో పంపిస్తారని కోరుకుంటూ ఉన్నాం. మరొక విషయం ఏంటంటే, ఈ రెన్యువల్ విధానం కూడా ప్రతి సంవత్సరము రెన్యువల్ అనేది కరెక్ట్ కాదని విశ్లేషకుల అభిప్రాయం. ఎందుకంటే ఈ వ్యవస్థ గిరిజన సంక్షేమ శాఖ అనే వ్యవస్థ ఉండేదే గిరిజన పిల్లల యొక్క సంక్షేమం కోసం, వాళ్ళని విద్యపరంగా అభివృద్ధి చేయాలి అనే విషయమై ఈ శాఖ ఉంది. అయితే ప్రతి సంవత్సరము టీచర్ని మారుస్తూ పోతూ ఉంటే ఆ పిల్లలు ఆ ఉపాధ్యాయునికి అలవాటు పడేటప్పటికే మొదటి 3 నెలలు వృధాగా పోతూ ఉన్నాయి అనే విషయాన్ని గమనించగలరు. కనుక రెన్యువల్ కూడా వన్ టైం రెన్యువల్ ఇచ్చి ట్రాన్స్ఫర్ అదే కౌన్సిలింగ్ అనే ప్రక్రియ కూడా కనీసం 3 సంవత్సరాలు ఒకే దగ్గర పనిచేసేటట్లు చూసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని అందరూ ఆశిస్తూ ఉన్నాం. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ సిఆర్టీల విషయంలో రోజుకో జీవో పూటకో ఆర్డర్ అనే విధంగా ఉంటుంది. అదేంటంటే ఒక సంవత్సరం 10 డేస్ బ్రేకప్తో రెన్యువల్ ఆర్డర్ ఇస్తున్నారు. అదేవిధంగా మరొక సంవత్సరం 11 నెలల డ్యూటీతో రెన్యువల్ ఆర్డర్ ఇస్తూ ఉన్నారు. ఇలా కాకుండా ఒక శాశ్వతంగా 5 డేస్ లేదా 10 డేస్ బ్రేకప్తో రెన్యువల్ ఆర్డర్ ఇస్తారని కోరుకుంటూ, ఇదే కాకుండా ఎంత త్వరగా అయితే అంత త్వరగా రెగ్యులర్ కూడా చేసి ఈ 1284 మంది ఉపాధ్యాయుల యొక్క కుటుంబాలకి న్యాయం చేస్తారని కోరుకుంటూ, మన డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని గత 10 ఏళ్ళుగా గమనిస్తూ వారి యొక్క పోరాట పటిమ, కార్యదీక్ష, అనుకున్నది సాధించే లక్షణం, ఈ అంశాలన్నీ మాకు స్ఫూర్తి అనే విషయాన్ని గమనించి ఆయన మాటల్లోనే పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అనే విధంగా ఈ విషయాలన్నీ ఒకసారి ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకొస్తే బాగుంటుందనే విషయమై ఈ వీడియో చేయడం జరిగింది. దీంట్లో ఏమైనా తప్పులుంటే క్షమించి అన్యథా భావించకుండా వారిని రెగ్యులర్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ SIVARAM PATNAYK TALLABURUDI. నమస్తే, జై హింద్.